పక్షవాతం అనేది కూడా ఒక పెద్ద సమస్య అయిపోయింది. ఇంతకుముందు అంటే వయసు ఎక్కువైపోయిన వాళ్ళల్లో కొంత రేర్గా చూస్తూ ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎక్కువగా చూస్తూ ఉన్నాం. కొంతమందిలో లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి, సడన్గా ప్రాబ్లం బారిన పడిపోతున్నారు.
అవునమ్మా.
ఈ పక్షవాతం రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
పక్ష మీరు అడిగిన రెండు క్వశ్చన్స్ బాగున్నాయమ్మా. పక్షవాతం రాకుండా కేర్ అనేది చాలా అవసరం. అది first and foremost stress. Stress లేకుండా ఉంటే పక్షవాతం చాలా వరకు మనం అవాయిడ్ చేయొచ్చు. సెకండ్ ఫ్యాక్టర్స్ ఏంటంటే మనకు తెలియకుండానే మన శరీరంలో ఎక్కడో బ్లడ్ క్లాట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సపోజ్ వెరికోజ్ వెయిన్స్ ఉన్నాయనుకోండి, వాటి వలన బ్లడ్ క్లాట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. అలాగే ఏదైనా హార్ట్లో ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ బ్లడ్ క్లాట్ గ్లాండ్స్లో కరోనరీ వెసల్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా బ్లడ్ క్లాట్స్ ఫామ్ అవడానికి అవకాశం ఉంది. ఈ బ్లడ్ క్లాట్స్ అన్ని బ్రెయిన్లోకి పొరపాటున వెళ్ళిందంటే అది సెరిబ్ర ఇది cerebral stroke and brain stroke అంటాం, పక్షవాతం అంటాం అనమాట. దాంతోపాటుగా హైపర్ టెన్షన్ వలన కూడా లోపల వెసల్స్ రప్చర్ అయిపోతాయి అనమాట. సో బీపీ ఎక్కువ అయ్యేసరికి ఆ ప్రెషర్ బ్రెయిన్లో ఉండే బ్లడ్ వెసల్స్ మీద పడేసరికి అక్కడ అవి రప్చర్ అవ్వడం వలన మనకి పక్షవాతం అనేది వస్తుందన్నమాట. సో అందుకని ఇవన్నీ కూడా బ్రెయిన్ స్ట్రోక్ అంటాము, మామూలుగా మెడికల్గా చూసుకుంటే సెరిబ్రల్ స్ట్రోక్స్ అంటాం.
హ్మ్.
సో వాటికి నివారణగా మనం జాగ్రత్తగా ఏంటంటే స్ట్రెస్ తగ్గించుకోవడం, టెన్షన్ లేకుండా ఆరాంగా ఉండేలాగా లైఫ్ని ప్లాన్ చేసుకోవడం, తర్వాత బీపీ ఉంటే బీపీ తగ్గేలాగా ప్రాణాయామ, మెడిటేషన్, మంచి ఆహారం తీసుకోవడం, మంచి జీవన శైలి, నిద్ర కరెక్ట్గా టైంకి ఉండేలాగా చూసుకోవడం, వీటి వల్ల ఇవన్నీ ప్రివెంటివ్ కేర్గా వస్తాయి.